Tulasi NEWS కు స్వాగతం. వైసీపీ ముఖ్య నేతలతో బుర్రా భేటీ. రాష్ట్ర, జిల్లా నాయకులు, పట్టణ, మండల కన్వీనర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు ఈ కార్యక్రమానికి హాజరు. పార్టీ సంస్థాగత నిర్మాణం బలోపేతంపై దిశానిర్దేశం. నియోజకవర్గ పరిశీలకులు కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణంపై పార్టీ ముఖ్య నేతలతో స్థానిక పార్టీ కార్యాలయంలో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మాట తప్పని, మడమ తిప్పని నాయకుడు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేసి అన్ని వర్గాల ప్రజలకు పార్టీని చేరువ చేయాలని అన్నారు. గ్రామ, వార్డు స్థాయిలో అన్ని విభాగాల నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రజల వద్దకు పార్టీ అనే విధంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ 15 నెలల కాలంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు, పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ప్రతి కార్యక్రమం నియోజకవర్గంలో సంపూర్ణంగా అమలు చేయడం జరిగిందని, జిల్లాలో కార్యక్రమాల్లో కార్యకర్తలను, నాయకులను భాగం చేసి పార్టీ బలోపేతంలో కూడా ముందున్నామని, అదేవిధంగా స్థానికంగా కూడా పార్టీ నిర్మాణం పూర్తి చేసి రాబోయే అన్ని రకాల ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని ముఖ్య నాయకులతో సమాలోచన చేశారు. పార్టీ నిర్మాణం బలంగా ఉంటేనే అధికార పక్షం చేస్తున్న అవినీతిని ఎండగట్టి ప్రజలకు తిరిగి జగనన్న పరిపాలన అందించగలమని, స్థానిక ఎమ్మెల్యే అన్ని రంగాలలో అవినీతి పాలు అయి ప్రజా వ్యతిరేకత మూటకట్టుకున్నారని, ఇప్పుడు ఎన్నికలు జరిగిన నియోజకవర్గంలో పార్టీ ఘన విజయం సాధిస్తుందని అన్నారు. బలమైన క్యాడర్ కలిగిన పార్టీగా వైసీపీ నియోజకవర్గంలో ఉందని ఈ సందర్భంగా వారు గుర్తు చేశారు. పార్టీ పరిశీలకులు కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ప్రతి హామీని అమలు చేశారు. కార్యకర్తలకు రాబోయే జగన్ 2.0లో కార్యకర్తలకు తగిన ప్రాధాన్యత, గుర్తింపు కల్పిస్తామని జగన్ అంటున్నారని అన్నారు. ప్రతి మాటకు ముందు వెనుక కార్యకర్తలకు ప్రాధాన్యత ఇస్తామని అంటున్నారు. కరోనా లాంటి కఠినమైన పరీక్షలు ఎదురైనా రాష్ట్రాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేసి దానికి తోడు సంక్షేమాన్ని జోడించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాటను జవదాటని జగన్మోహన్ రెడ్డి నోటి ద్వారా వస్తున్న కార్యకర్తల సంక్షేమం రాబోయే రోజుల్లో చూస్తారని, కార్యకర్తలందరూ ఏ విధమైన ఒత్తిడులకు, కూటమి పెట్టే భయాలకు లోను కాకుండా నిలబడి పార్టీ నిర్మాణంలో పాలుపంచుకుంటూ బలోపేతం చేయాలని అన్నారు. అన్ని విభాగాలను గ్రామస్థాయి నుంచి పై స్థాయి వరకు నిర్మాణం చేసి బలమైన జగనన్న సైన్యాన్ని నిర్మించాలని నాయకులకు, కార్యకర్తలకు పిలుపునిచ్చారు. పార్టీ నాయకులు దీనిలో కీలక పాత్ర వహించి గ్రామ, పట్టణ, మండల, నియోజకవర్గ స్థాయిలో పార్టీని ముందుకు తీసుకురావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ ముఖ్య నాయకులు తోకల కొండయ్య, రావులకొల్లు బ్రహ్మానందం, కె సాంబశివరాజు, గణేశం గంగిరెడ్డి, ముప్పవరపు కిషోర్, పాశం కొండయ్య, అనుమూలు లక్ష్మీ నరసింహ, నోటి వెంకటేశ్వరరెడ్డి, నన్నం పోతురాజు, షేక్ రఫీ, వెలిచెర్ల ధనకోటి, చీమల వెంకటరాజా, ఉచ్చులూరు రవీంద్ర, బిల్లా రమణయ్య, పెన్నా కృష్ణయ్య, కాపులూరి కృష్ణ, నగళ్ల నారయ్య, అప్పనబోయిన రాజేష్, గేరా మనోహర్, ఉప్పుటూరి నాగేశ్వరరావు, యరమాల నాగభూషణం, తుళ్లూరు ఆదిలక్ష్మి, దేవరకొండ ఆదిలక్ష్మి, పులి రమేషు, కట్టా హనుమంతరావు, గుత్తా గోపి, ఇరపని అంజయ్య, షేక్ రహీం, తల్లపునేని గోపి, ఎడ్ల మాధవరెడ్డి, కానాల శివప్రసాద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.